జనగామ కలెక్టరేట్ లో జరిగిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో పాల్గొన్న డిసిసి అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి సొంత పార్టీ నేతల నిరసన సెగ తగిలింది. ఎందుకు సొంత పార్టీ నేతలే ఇలా చేయాల్సి వచ్చింది?
ఈ ప్రశ్న నన్ను అడగడం కన్నా జిల్లా అధ్యక్షుడు కొమ్మూరిని అడిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నన్ను అడిగితే నేను చెప్తే ఏం చెప్తా అంటే, ఒక సంవత్సరం క్రితము ఇదే కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఈ ప్రాంతం నుండి కొమ్మూరి నాయకత్వం కావాలి, కొమ్మూరికి జిల్లా ప్రెసిడెంట్ రావాలి, కొమ్మూరికి ఎమ్మెల్యే టికెట్ కావాలి, ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు న్యాయం జరుగుతుంది, మేమందరం కలిసి తనని గెలిపించుకుందామనే సంకల్పంతో కసిగా పనిచేసిన వ్యక్తులు కొమ్మూరి గురించి ఈ ప్రాంతంలో అనేక మంది అయినటువంటి సీనియర్ నాయకులు. సో ఈరోజు అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. ఈ తొమ్మిది నెలలనే ఇంత వ్యతిరేకత కొమ్మూరి మీద ఎందుకు వచ్చింది అనే ప్రశ్న అడిగితే ప్రతి ఒక్క సగటు కార్యకర్త నుండి సీనియర్ నాయకుల వరకు చెప్పే మాట ఒకటే, తను ఈ ప్రాంతంలో డీసీసీ అయినప్పటి నుండి డీసీసీగా ఫెయిల్యూర్ అనే చెప్పాలి. ఎందుకంటే పదమూడు మాసాలు అవుతుంది తను ఇప్పుడు డీసీసీ అధ్యక్షుడిగా. ఏ ఒక్క రోజు కూడా ఒక జిల్లా అధ్యక్షుని హోదాలో జిల్లా సమీక్ష సమావేశం నిర్వహించలేదు. కనీసం ఇక్కడ లింగాల్ గన్పూర్ మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ, పాలకుర్తి నియోజకవర్గంలో కానీ అక్కడ మండల పార్టీ అధ్యక్షులు ఎవరు కూడా తనకు తెలియదు. ఏమున్నా జనగాం వరకే పరిమితమైన పరిమితమైన తను. ఎలక్షన్ టైంలో ఎంత ఘోరం అంటే పాలకుర్తిలో నాటి బీఆర్ఎస్ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఒక ఆడబిడ్డలని ఇద్దరిని, యశస్విని రెడ్డి గారు, ఝాన్సీ రెడ్డి గారిని తనకున్న అధికార అహంకారంతో ఆడ ఆడబిడ్డల్ని ఎంతో ఇబ్బందికి గురి చేసిండు. పాపం వాళ్ళని ఎంత నిర్బంధాలకు గురి చేసిరంటే వాళ్ళకు సపోర్టుగా ఉన్న కాంగ్రెస్ కార్యకర్త నియోజకవర్గంలో, పాలకుర్తి నియోజకవర్గంలో ఆ ఆడబిడ్డలు తట్టుకొని నిలబడ్డారు, రోడ్ల మీద ధర్నాలు చేసారు. మరి అటువంటి జరుగుతున్న క్రమంలో ఒక జిల్లా అధ్యక్షునిగా నువ్వు పాలకుర్తికి పోయి ఆ ఆడబిడ్డలకు అండగా నిలవాల్సిన బాధ్యత నీ మీద ఉండే. కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందమ్మా, మొత్తం కాంగ్రెస్ శ్రేణులంతా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ మీకు సపోర్ట్గా ఉంటారు, మీరు అధైర్యపడకండి, కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్ర కమిటీని అవసరం అనుకుంటే ఇక్కడికి తీసుకొచ్చి మీకు సపోర్ట్గా నిలబడి ఎర్రబెల్లి దయాకర్రావు అంతు చూస్తామని చెప్పి తనకు భరోసా కల్పించాల్సిన జిల్లా ప్రెసిడెంటు కనీసం పాలకుర్తి ముఖాన పోకుండా వాళ్ళని కనీసం పరామర్శించిన పాపాన పోలేదు. తర్వాత ఎలక్షన్ విషయానికి వస్తే స్టేషన్ గన్పూర్లో కానీ ఇందిరాకు తరపున కానీ కనీసం ప్రచార కార్యక్రమం కూడా నిర్వహించలేదు. తను ఇప్పటివరకే ఈ సంవత్సర కాలంలో ఆయన చేసింది ఏంటంటే తను హైదరాబాద్లో వ్యాపారాలు చూసుకోవాలా. నెక్స్ట్ ఎప్పుడో వారంలా చేర్యాల ప్రాంతంలో ఈయనను ఆదివారం ఎమ్మెల్యే అంటుండేనంట రెండు వేల నాలుగు తొమ్మిది ఆ టైంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు. సో అదే సిస్టాన్ని ఇక్కడ ఫాలో అవుతుండు. అందుకే ఈ వ్యతిరేకత. తను వారంలో ఒకసారి రెండు సార్లు తనకు హైదరాబాద్లో వ్యాపారం లేనప్పుడు, పని లేనప్పుడు కాలక్షేపానికి తన షోకులు వేసుకోవడానికి మాత్రమే జనగాం వస్తుండే. జనగాం వచ్చి నలుగురు తనకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని పిలుచుకొని మాట్లాడి ఇక్కడ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ప్రైవేట్ గెస్ట్ హౌజుల్లో తను విలాసవంతమైన షోకులు చేసుకొని వెళ్ళిపోతుండే. సో ఇదొకటి కారణమైతే, కార్యకర్తలు నాడు కొమ్మూరి కావాలని కొట్లాడిన కార్యకర్తలే నేడు కడుపు మంట వాళ్ళ దక్కవలసిన పదవులు అమ్ముకుంటుండు. కొమరవెల్లి కమిటీ కానీ, బెక్కల్ కమిటీ కానీ, సో చేర్యాల కష్టపడ్డారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో నిర్బంధాలు ఎదుర్కొన్నారు. అయినా కూడా రేపు మా ప్రభుత్వం రాకపోతుందా, మాకు మంచి రోజులు రాకపోతాయా అనే ఆశతోటి జెండా దించకుండా పోలీస్ కేసులను ఎదుర్కొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కష్టపడ్డ కార్యకర్తలు వాళ్ళని పక్కన పెట్టి నీకెవరైతే మొన్న ఎలక్షన్లో యాంటీ చేసిర్రో బీఆర్ఎస్ నాయకులకు, లేకుంటే నీకు డబ్బులు ముట్ట చెప్పిన నాయకులకు ఈరోజు పదవులు ఇచ్చినావు కాబట్టి ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులంతా కడుపు కొట్టినావు, వాళ్ళ మనసు మీద కొట్టినావు. కాబట్టి వాళ్ళందరూ ఈరోజు నీ మీద తిరగబడ్డారు, నిన్ను ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కారణమే ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో జరిగిన గొడవ తప్ప దీనికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కొమ్మూరి వ్యక్తిగత స్వార్థ రాజకీయాలను వ్యతిరేకిస్తున్నారు, కొమ్మూరి తీసుకుంటున్నటువంటి ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నారు తప్ప దీంట్లో వేరే విషయం ఏం లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారు ఈ మొన్ననే మా పిసిసి బడుగు బల్గ బలహీన వర్గాలకు ఏఐసిసి పిసిసి అధ్యక్షునిగా నియమించింది. వారైనా గత యాభై సంవత్సరాల నుండి రాష్ట్రంలో బీసీలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ఒక బీసీ నాయకునిగా, పిసిసి అధ్యక్షునిగా సీనియర్ నాయకులను గుర్తించి వారికి తగిన న్యాయం, అంటే వాళ్ళు చేసిన సేవకు కాంగ్రెస్ పార్టీకి వాళ్లకు తగిన ప్రాధాన్యత ఇచ్చి వాళ్లకు పదవి ఇవ్వాలని చెప్పి మేము పీసీసీ అధ్యక్షుల్ని కూడా రిక్వెస్ట్ చేసినాం. గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. వివిధ సందర్భాల్లో మా మంత్రివర్గం కూడా చెప్పింది, కార్యకర్త కష్టపడితేనే మేము ఈరోజు ఈ కుర్చీలో కూకున్నాము, కాబట్టి కార్యకర్తలందరికీ కూడా న్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో మేము దాన్ని ఫాలో చేయమంటున్నాము. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో జరిగిన గొడవ ఏంది? మా సీనియర్ నాయకులు చేసిన తప్పేముంది దాంట్లో?
ఇప్పుడు ప్రభుత్వ కార్యక్ర కార్య కార్యక్రమము దాంట్లో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జిల్లా అధ్యక్షుని హోదాలో కూర్చున్నాడు. సో ఇక్కడ ప్రథమ పౌరులు ఉన్నారు, సీనియర్లు, నలభై యాభై సంవత్సరాల నుండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నటువంటి ఎర్రమల్ల సత్యనా ఎర్రమల్ల సుధాకర్ గారు కావచ్చు, వేమల్ల సత్యనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఇంకా అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నారు. మరి వాళ్ళకు కూడా పైన స్థానం కల్పించాలి కదా. అదే విషయం కలెక్టర్ గారిని అడిగిర్రు. అడగడం వల్ల ఆయన అన్యాయులతోటి ఎవరైతే కొంతమంది కొమ్మూరికి చెంచాగిలు ఉన్నారో వాళ్ళతోటి వీళ్ళను బయటికి వెళ్ళగొట్టి నెట్టేసే ప్రయత్నం చేసిండు. సో దీన్ని వీళ్ళు మా నాయకులు ప్రతిఘటించారు, అంతే తప్ప దీంట్లో వేరే వేరే ఆలోచన కానీ వేరేది ఏం లేదు. త్వరలోనే మళ్ళా ముక్కుమ్మడిగా నియోజకవర్గం అంతా కలిసి ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులంతా గాంధీ భవన్ పోతుర్రు, పీసీసీ గారికి కంప్లైంట్ చేస్తుర్రు. ఈయన ఏకపక్ష నిర్ణయాల మీద ఇతన్ని డీసీసీగా తొలగించాలని, ఇన్ఛార్జి కూడా తొలగించాలని చెప్పి గతంలో కూడా అనేక కంప్లైంట్లు ఉన్నాయి. ఈ కంప్లైంట్లను కంప్లైంట్ ద్వారా కాకుండా కూడా దీన్ని ఉద్యమంగా తీసుకునే ఆలోచన ఉంది ఈరోజు ఈ ప్రాంతంలో నాయకులకు. ఒకవేళ అతని మీద చర్యలు తీసుకోకుండా ముక్కుమ్మడిగా రాజీనామాలు చేస్తామని అననీకి కొంతమంది ఉన్నారు, గాంధీ భవన్ ముందు దీక్షలు చేస్తామని కొంతమంది నాయకులు అంటున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని కాపాడాల్సిన బాధ్యత పీసీసీ గారిది ఉంది. కాబట్టి తక్షణమే జనగామలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను, పార్టీ పరిణామాలను అధిష్టానం గుర్తించి ఇక్కడ ఒక సమన్వయ కమిటీ ద్వారా ఇక్కడ ప్రాంతంలో గొడవలు, వర్గాలు లేకుండా చూడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీది ఉంటుంది. ఆ విధంగా వారు ఇక్కడ ప్రాంతంలో జనగామను పట్టించుకొని కాంగ్రెస్ నాయకులందరికీ న్యాయం చేస్తారనే ఒక విశ్వాసం నాకున్నది.